కొంతమంది సోదరులు సోదరిమణులు అడుగుతూ ఉంటారు, మాకు తెలియకుండా మేము సర్పాన్ని తొక్కాము, లేదా సర్పం మా యొక్క కాలి మీద నుంచి వెళ్ళిపోయింది, లేదా సర్పం నా చేతి మీద నుంచి వెళ్ళిపోయింది, లేకపోతే ఎక్కువగా సర్పాలు నా కళ్ళలోకి వస్తున్నాయి, పెద్ద పెద్ద పాములు భయంకరంగా నన్ను కలిచినట్టు, లేదా నన్ను గట్టిగా పట్టుకున్నట్టు, నా తల మీద ఉన్నట్టు, నా శరీరం మీద ఉన్నట్టు నా కలలు వస్తున్నాయి అనేటటువంటి వారికి ఒక గొప్ప పరిహారం ఇది. ఈ విధంగా సర్ప సంబంధమైనటువంటి స్వప్నాలు కానీ, లేదా స్వయంగా సర్పాన్ని తాకినా ఆ సర్పం వల్ల నాకు భయం వేస్తుంది, నాకు పగబడుతుందేమో, ఆ సర్పం వల్ల నాకు ప్రాణహాని ఉంది అనేటటువంటి బాధలు భయాలు ఉన్నటువంటి వారు ఈ సర్ప సంబంధమైన వ్యవహారంలో మీరు సంపూర్ణంగా సర్పదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మీరు ఏం చేయాలి అంటే, మనందరికీ కూడా నెమలి పించాలు దొరుకుతూ ఉంటాయి. ఈ యొక్క నెమలి పించాలను మీరు మీ యొక్క ఇంటికి పడమర వైపున పడమర గోడకు నెమలి పించాలు ఒకటి కానీ రెండు కానీ పెట్టండి. ఈ యొక్క సర్ప భయాలు సమూలంగా పోతాయి. ప్రతిరోజు కూడా ఆ యొక్క నెమలి పించాలను కూడా మీరు చూడవచ్చు. పడమర గోడకు మాత్రమే, వెస్ట్ గోడకు మాత్రమే ఈ యొక్క నెమలి పించాలను పెట్టుకోండి. సర్ప భయాల నుంచి సమూలంగా విముక్తి పొందండి.